శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త సమాజం వారు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి బ్రహ్మోత్సవాల తర్వాత స్వామివారికి అమ్మవారికి సారె తీసుకురావడం ఆనవాయితీగా 9 సంవత్సరాల నుండి నిర్వహిస్తున్నారని ఆలయ కార్యనిర్వహణాధికారి రామకోటిరెడ్డి తెలియజేశారు. మంగళగిరిలోని శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆలయంలో శ్రీ రాజ్యలక్ష్మి అమ్మవారి భక్త సమాజం ఆధ్వర్యంలో స్వామివారికి అమ్మవారికి సారె సమర్పించడం 2016 నుండి నిర్వహిస్తున్నామని భక్త సమాజం మహిళా నిర్వాహకులు తెలియజేశారు. బ్రహ్మోత్సవాల అనంతరం స్వామివారికి అమ్మవారికి సారెతో పాటు గోమాత శ్రీమంతం, నామకరణ, ప్రతి నెల అమ్మవారికి వడిపాలు సమర్పిస్తున్నామని అన్నారు.
బ్రహ్మోత్సవాలు అయిపోయిన తర్వాత రాజలక్ష్మి అమ్మవారి భక్త సమాజం వారు సారి తీసుకురావటం ఆనవాయితీగా గత 9 సంవత్సరాలు పెట్టుకున్నారు. కానీ ఇది చాలా మంచి సాంప్రదాయం. మనం కూడా ప్రతి ఆషాఢ మాసంలో దుర్గుడికి కూడా అలా ఇస్తున్నాము. అన్ని సంఘాల వారు కూడా మనకి దేవస్థాన స్వామివారికి అమ్మవారికి సారి తీసుకొస్తున్నారు. వాళ్ళందరికీ దేవస్థానం తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
శ్రీ రాజలక్ష్మి అమ్మవారి భక్త సమాజం తరఫున ప్రతి సంవత్సరం కూడా 2016 సంవత్సరం నుంచి ఇప్పటి వరకు 9 సంవత్సరాలకు సార తీసుకురావడం ఆనవాయితీగా జరుగుతుంది. అలాగే ఈ రాజలక్ష్మి అమ్మవారి భక్త సమాజం వారు ఇలాంటి కార్యక్రమాలే కాకుండా మొట్టమొదటిగా గోమాతకు శ్రీమంతము, నామకరణము, అట్లాగే ప్రతి నెల కూడా ఒడిబాలు పసుపు కుంకుమ అనేది అమ్మవారికి సమర్పించడం జరుగుతుంది. అమ్మ చల్లని చూపులు ఎప్పుడూ మా మీద ఉండాలని కోరుకుంటూ, అమ్మ ఆశీర్వాదం మా మీద ఉండాలని అనుకుంటున్నాము.